నేను ఇక్కడ గమనించిన దాని ప్రకారం వీక్ అంతా బాగా కష్టపడతారు, వీకెండ్లో కార్ వేసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయి ఫుల్ ఎంజాయ్ చేసి వస్తారు. బట్ మనం అట్లా కాదు, వీక్ డేలో కష్టపడినా పడకపోయినా వీకెండ్లో మాత్రం రెండు సినిమాలు చూసుకోవాలి, బిగ్ బాస్లో నాగార్జున వచ్చి అందరినీ తిడుతుంటే ఎంజాయ్ చేయాలి. అదే ఇప్పటికి టెన్ మినిట్స్ అయింది, బస్ ఇంకా రావట్లేదు. సో మనం నెక్స్ట్ వెళ్ళాలనుకుంటున్న రెండు టెంపుల్స్లో ఒక టెంపుల్ క్లోజ్ ఉంది, ఈవినింగ్ ఫైవ్కి ఓపెన్ అవుతుంది. ఇంకొక టెంపుల్ వచ్చేటప్పటికి బాగా డిస్టెన్స్ ఎక్కువ ఉంది, త్రీ అవర్స్ జర్నీ ఉంది. సో ప్లాన్ చేంజ్ అయింది, వేరే ఒక వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్లేస్ చూసుకున్న తర్వాత అప్పుడు ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. సో ఒక టెంపుల్లో ఈరోజు క్యాన్సిల్, మేబీ చూద్దాం నెక్స్ట్ టైం ఎప్పుడన్నా. అదే బస్సు వచ్చేదాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలి. ఫైనల్గా బస్సు వచ్చింది. ఇది నాకు తెలిసి మనం వచ్చిన బస్సు, సేమ్ డ్రైవర్. Thank you. బస్సులో అయితే మనకి టైం చాలా పడుతుంది. సో అందుకని నియర్ బై ట్రైన్ స్టేషన్ దగ్గర ఆగిపోయి అక్కడ నుంచి ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్లేస్కి ట్రైన్లో వెళ్ళాలి. దీనికి మనం ఆల్మోస్ట్ త్రీ ట్రైన్స్ మారాలి and then seven minutes walk ఆ ప్లేస్కి. ఇక్కడ ఇది ఒకటి ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇది మాన్యువల్గా నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీదకి ఏ ట్రైన్ వస్తుంది, ఇది మాన్యువల్గా ఇది చేసేది అనుకుంటా ఓల్డ్ డేస్లో. బాగుంది అది. మనం ఇప్పుడు మళ్ళీ గ్రాన్విల్కి వచ్చాము. ఇక్కడ నుంచి బ్లాక్ టౌన్ వెళ్ళటానికి బస్సు క్యాచ్ చేయాలి. యాక్చువల్గా ప్రాబ్లమ్ పరమటా నుంచి రిచ్మండ్ వెళ్ళే ట్రాక్ రీవర్క్లో ఉండటం వల్ల ఈ సర్కస్ అంతా చేయాల్సి వస్తుంది. లేదు అంటే హ్యాపీగా ట్రైన్లో జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. పరమట ఇదే మన పరమట రేస్ పార్క్ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాలి. ఫైనల్గా బ్లాక్ టౌన్ రీచ్ అయ్యాము. మన బస్సు వచ్చింది. ఇక్కడ నుంచి టెన్ మినిట్స్ జర్నీ.
Belt forty four dollars.
కొన్ని కారణాల వల్ల ఈ రోజు పార్కుకు వెళ్ళడం లేదు. దానికి కారణం ముందు వచ్చే వీడియోలో తెలుస్తుంది. అంతరాయానికి చింతించడం లేదు. టెంపుల్ టూర్ కొనసాగుతుంది.
మనం ఇప్పుడు గ్రాండ్ స్టేషన్లో ఉన్నాం. మన నెక్స్ట్ ట్రైన్ వచ్చేటప్పటికి ప్లాట్ఫామ్ త్రీలో. ఇప్పుడు మనం స్ట్రాత్ఫీల్డ్లో దిగాం. ఇక్కడ నుంచి మనం బస్ క్యాచ్ చేసి నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాలి. ఇది అనమాట మనం ఎక్కాల్సిన bus four fifty. Next after ten minute ten minutes ఇక్కడ నుంచి ఫైవ్ మినిట్స్ వాక్. ఇక్కడ మనం రోడ్డు క్రాస్ చేయాలంటే ఇది ప్రెస్ చేయాలి. ఇది ప్రెస్ చేసి అక్కడ సిగ్నల్ గ్రీన్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. అక్కడ సిగ్నల్ గ్రీన్ అయిన తర్వాత రోడ్డు క్రాస్ చేయాలి. గ్రీన్ అయింది. సో మ్యాప్లో లొకేషన్ ఇదే చూపిస్తుంది. అసలు ఇదేమన్నా టెంపుల్ లాగుందా, అదే గవర్నమెంట్ ఆఫీస్ లాగుందా? ఇది కూడా క్లోజ్ చేస్తుంది. ఎంట్రీ వేరే సైడ్. ఫైనల్గా ఇది టెంపుల్.
ఇది చాలా చిన్న టెంపుల్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి దగ్గరలో ఇంకొక సెవెన్ కిలోమీటర్స్లో పెద్ద టెంపుల్ ఒకటి ఉంది అని చెప్పారు. ఇక్కడ టెంపుల్లోకి వచ్చిన తర్వాత బాగా దాహంగా ఉంది. సో చిన్న టెంపుల్లో వాటర్ ఏమి ఉంటాయో అనుకొని మెదలకుండా ఉన్నా, బయటికి వెళ్ళిన తర్వాత తీసుకుందాం అని చెప్పి. ఎందుకు వచ్చిందో ఆమె వచ్చి ఒక బాటిల్ ఇచ్చిపోయింది. సరే బాటిల్ ఇచ్చింది కదా అని చెప్పి మనసులో అనుకున్నా, ఈ చిన్న బాటిల్ సరిపోతుంది ఇంకొక బాటిల్ ఇస్తే అనుకున్నా. అనుకొని సరే అడగటం ఎందుకులే అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చా. బయటకు వస్తే మళ్ళీ రెండో బాటిల్ ఇచ్చి ఈ పండు కూడా ఇచ్చింది. అది అది ముసలోడి పవర్. యాపిల్ నుంచి ఇప్పుడు లిప్కమ్ వచ్చాము. లిప్కమ్ నుంచి ఇంకొక ట్రైన్ మారాలి. ఇది నెక్స్ట్ టూ స్టాప్స్. అక్కడ నుంచి ఇంకొక ten minutes walkable Shirdi Sai main టెంపుల్కి. ఈరోజు మనం ప్లాన్ చేసిన టెంపుల్స్ అన్నీ ఒక్కొక్క మూల ఉన్నాయి, అందుకని ఈ సర్కస్ అంతా. అందుట్లో పరమట నుంచి వెళ్ళే ట్రాక్ ఒకటి రిపేర్లో ఉంది, అందుకని బస్సులో దాదాపు చాలా టైం అంతా బస్సులోనే మనకి వేస్ట్ అయింది. రీజెంట్స్ పార్క్ దిగాం. ఇక్కడ నుంచి మనకి ఒక టెన్ మినిట్స్ వాక్. సూర్యుడు ఇంకా ఉన్నాడు కదా, టైము ఫోర్ థర్టీ ఫైవ్ లాగుంది, బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇది టెంపుల్, దుర్గా టెంపుల్ బ్యాక్ సైడే సాయిబాబా టెంపుల్ ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉన్నట్టుంది, లేదు అవుట్. ఇది మెయిన్ సాయిబాబా టెంపుల్.
ఇక్కడ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి క్యాంటీన్ కూడా ఉంది. టెంపుల్ తర్వాత మళ్ళీ రీజెంట్స్ పార్క్ వచ్చాం. ఇక్కడ నుంచి లిట్కమ్, లిట్కమ్ నుంచి స్ట్రాత్ఫీల్డ్, స్ట్రాత్ఫీల్డ్ నుంచి ఇంటికి బ్యాక్. Good night.